ఫ్రెండ్స్ అందరికీ welcome to our channel. ఎట్లూరు friends, అందరూ మంచిగురా? మీరందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈ రోజు మన vlog అయితే ఇంకా ఈవినింగ్ టైం నా రొటీన్ vlog అయితే మీతో షేర్ చేసుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్ళే మీద ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేయరి. సో లైక్ చేయగానే హైప్ వస్తుంది, హైప్ చేయడం వల్ల మన వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది.
చ చ ఇటు కొట్టు, నన్ను ఇలా కొట్టు.
ఉయ్యా ఉయ్యా ఉయ్యా. ట్యాంగి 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 ఓ ట్యాంగి ఓ ట్యాంగి.
వచ్చేసినాయి, కొన్ని అమ్మేసినాం. సో ఇంక ఇప్పుడైతే లైట్ వేయాలి.
కోడిని అయితే అమ్మేసిన. ఇంకా మన పల్లెటూళ్ళల్లో సాయంత్రం కాగానే చేసే పనులు ఏంటిది, ఇంక ఇల్లు నూకి బోళ్ళు తోమడం అంటే ఇక అందరి ఇళ్ళలో వేసేది అది. కానీ ఇంకా కోళ్ళు ఎక్కువ ఉండేటోళ్ళకైతే ఇంకా సాయంత్రం బుగ్గలు వేయకముందు అయితే కోళ్ళు కమ్ముతారు. కోళ్ళు కమ్మిన తర్వాతనే బుగ్గలు అయితే వేస్తాము. ఇంకా తర్వాత ఇంట్లో వంట చేయాలి కదా. ఎందుకు అంటే ఈరోజు నాకు కొంచెము అసలు మనసు బాగాలేదు చెప్పాలంటే. ఎందుకో ఇక ఏడుపు తన్నుకత్తుంది లోపల నుంచి, బాధ ఏడుపు, ఏం చేయాలో అర్థం కాలేదు. ఏం చేయాలి ఏం చేయాలని పక్కా ఆలోచించి ఆలోచించి ఒక్కటే ఫిక్స్ అయిపోయినా వంట చేయాలని. నిజంగా నాకు ఎప్పుడైనా సరే ఏదన్నా బాధ వచ్చినా కోపం వచ్చినా వంట చేసుకుంటా. ఎందుకో ఏమో తెలియదు, నాకు అదొక అలవాటు. తింటారు కదా కొంతమంది, సో కోపం బాగా వచ్చినప్పుడు ఎక్కువ తినేస్తారు కదా. సో నేను తినుడైతే తినా, తక్కువనే తింటా రోజు తినేదానికంటే. కానీ వంట చేసుడు ఎక్కువ అంటే కొంచెం మైండ్ ఫ్రెష్గా ఉంటుంది కదా, వంట చేస్తూ ఉంటే కొంచెం ఆలోచనలు అవి ఏమి ఉండవు, కొంచెం రిలీఫ్ ఉంటుంది, మనకు నచ్చింది ఏదైనా చేసుకుంటే బెటర్ అని నేను అట్లా ఆలోచిస్తాను అన్నట్టు. అయితే ఇంట్లోనైతే ఎప్పుడో ఒక 1 మంత్ అవుతుంది అనుకుంటా. సో అటుకులు మర్ర పోసుకోవడానికి అని చెప్పి తెచ్చుకున్నాము. కొన్ని అయితే మిగిలి ఉండే, ఇంకా అవి ఛాయలో పోసుకుందాం అని చెప్పేసి అట్లనే ఉంచేసిన. కానీ ఈ మధ్య నేను అసలు ఇంట్లో ఛాయ్ పెడతలేను, అవి అట్లనే ఉంటున్నాయి. ఇంకా అట్టిగా బాగా రోజులైతే కూడా అంత మంచిగా ఉండవు కదా, బాగా రోజులు అయినాక అసలు ఏవి కూడా తినద్దు, అన్నీ కల్తీ కల్తీ కాబట్టి. ఇంకా అందుకోసమే ఈ పల్లీలు పుట్నాలు అయితే ఎన్నిసార్లు తెచ్చిండు అవి మర్రవద్దామని చెప్పి నేను షాప్లో కూడా పల్లీలు పుట్నాలు తీసుకొచ్చుడు కథ. మా పిల్లలైతే మా చిన్నోడైతే పుట్నాలు అట్టిగా బుక్కుతాడు, మంచిగా ఉంటాయి కదా, మనం కూడా బుక్కుతాం అనుకోరు, అది వేరే విషయం. ఇక అట్టిగా బుక్కుట్లా 2 సార్లు తెచ్చినా 2 సార్లు అయిపోయినాయి. ఇంకా ఇక అట్లనే పోతా చేద్దాం చేద్దాం అన్న పని అటే పోతుంది. ఇంక ఇలా సరే అయితే ఇంకా ఆ పని అన్న ముంగట పెట్టుకుందాం మనసు మంచిగా లేనందుకు అని చెప్పేసి ఇంకా పుట్నాలు అయితే మొత్తం ఒడగొట్టిర్రు, లేవు. పల్లీలు కొన్ననే ఉండే, ఇక రేపో ఎల్లుండి అయితే అవి కూడా అయిపోతాయి. ఇక అందుకోసమే ఇవాళ ఎట్లయినా సరే వీటికి ముహూర్తం పెట్టుకోవాల్సిందా అని చెప్పి ఇంకా అటుకులు ఉకీలు అయితే కావచ్చు అంతే మర్ర వద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయినా. అంటే ఏమి లేకుండా చేసేస్తా, అవి కొన్నానే కదా, ఒక 2 డేస్ అయితే అయిపోతాయి. ఎక్కువ రోజు స్టోరీ ఉండేటైతేనే మంచిగా ఉండు. బట్ కరివేపాకు కానీ, సో అది కొత్తిమీర కానీ, ఎల్లాకు ఎల్లిపాయలు, సో అన్నీ వేస్తేనే బాగుంటాయి టేస్ట్. బట్ టైంకి అవేవి లేకుండే, ఇంకా పోనీలే అట్టిగా వేస్ట్ అయితే ఏమవుతుంది, ఇది లేదు అది లేదు అని చూస్తే అట్టే ఖరాబ్ అవుతాయి. ఉన్న వీటితో చేసింది బెటర్ కదా అని చెప్పి నేను అనుకున్నా. అందుకే ఉన్న వీటితో మాత్రమే చేసిన. చూసిర్రు కదా ఇందులో ఎంత గానం డస్ట్ వెళ్ళిందో, ఇదంతా అట్టి పుల్లే, ఇలా సగానికి సగం. అందులో ఎన్ని అదంతా గాలిచ్చి వేయించే వరకు గిన్నె అటుకులు అయినాయి అందులోకి. ఇక వీటిని అయితే మరపోసిన. దీనికి ఇంత పెద్ద స్టోరీ ఉంది ఫ్రెండ్స్. మేమైతే ఎక్కువ తినము, పిల్లలకి ఎప్పుడైనా స్నాక్స్ కోసం అని చెప్పి చేస్తా. స్నాక్స్ కోసం అయితే మురుకులు ఇంకా అటుకులు అయితే ఎక్కువ చేస్తా. మేమైతే వీటిని ఎక్కువ ఎప్పుడు ఉపయోగిస్తామంటే ఒక పొద్దుల టైం ఉంటుంది కదా, సో ఒక పొద్దులు ఉన్నప్పుడు, సో మాకు మల్లన్న పట్నాలకు అట్లా ఒక పొద్దులు బాగుంటాయి కాబట్టి ఆ టైంలో ఈ అటుకులు అయితే ఎక్కువ మర్ర పోసుకుంటాం అన్నట్టు. ఇంకా ఒక పొద్దున్న వాళ్ళు అట్లా బుక్కుతారు. ఇంకా మేమైతే ఇంక ఇప్పుడు వాటి టైంలోనైతే పిల్లలకు స్నాక్స్ కోసం అని చెప్పి అయితే చేసుకుంటాము. తక్కువ అసలు నేనైతే చేయనే చేయ, పచ్చటుకులు అయితే చేస్తా. అవైతే పొద్దుగల పూటనే మంచిగా అర్జెంటుగా తీసుకొచ్చినామా, ఇంకా నానబోసినామా, అప్పటికప్పుడు చేసేసినామా, తినేసినామా అంతే. ఇంక ఇవి పెద్ద తంటనైతే పెట్టుకోను. ఎక్కువ రోజుల్లో స్టోర్ ఉంటాయి అని చేసుకుంటా. కానీ మా ఇంట్లోనైతే అన్ని రోజులు అయితే ఏముండయి. ఇక ఎందుకంటే నాకైతే ఇంట్లో ఏమన్నా ఉన్నాయంటే అన్నం తినబుద్ధి కాదు ఫస్ట్. అది ఏదన్నా తినే వస్తువు ఉంది అంటే కంపల్సరీ కానీ అటుకులు ఉన్నాయా అటుకుల మీదనే ఉంటా రోజంతా. అటు ఇటు పోయేస్తా అటుకులనే బుక్కుతా, అటు ఇటు పోయేస్తా అటుకులే బుక్కుతా. కానీ ఇక అన్నం మీదకి అసలు నాకు రోకే పోదు. అన్నం చూడంగానే అబ్బా ఇప్పుడు ఇది తినాలనా అనిపిస్తుంది. అదే ఇంట్లో ఏం లేవనుకోర్రి, ఇక ఏం చేద్దాం, కడుపు మండుతుంది, ఇక ఆకలి అవుతుంది, తినాలి, ఇక అదే ఉంది కదా తినేదైతే ఏం లేదు కదా అని తప్పక తినేస్తా అన్నట్టు అన్నము. అందుకోసమే నేను ఇంట్లో అసలు ఏం కూడా చేస్తే ఇక నేను తిన. ఇక నా లెక్కనే మా పిల్లలు కూడా ఇంట్లో ఏమన్నా ఉన్నాయంటే ఇంకా అవే తింటారు, అన్నం తినరు. మనం ఇంట్లో ఎన్ని రకాలుగా మన ఇంట్లో ఫుడ్ అయినా సరే ఒక్కొక్కసారి బయట ఫుడ్ కాకుండా మన ఇంట్లో ఫుడ్ అయినా సరే ఎక్కువ కూడా తినద్దు. సో ఎన్ని అన్నం తిన్నా కానీ మన కడుపు మాత్రం అన్నం తింటేనే నిండుతుంది. అందుకే అంటారు కదా పెద్దోళ్ళు, అన్నం మీదకి ఏది రాదు అని చెప్పి. ఏదో అట్లా సాత్రం వలె తిన్నామా అంటే తిన్నాం అని చేసుకోబుద్దే చేసుకుంటామే తప్ప అన్నం మీదకైతే ఏది రాదు ఫ్రెండ్స్ అని నా ఒపీనియను. ఇంకా అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి ఏం చేయాలని బాగా ఆలోచించిన. ఇంకా కూరనైతే ఎట్లాగా లేదు, పొద్దుగాల కొంచెం టమాటా కూర వండుంటి, ఆ కూర అట్లనే ఉండిపోయింది. ఇక అది కొద్ది అంతే ఉంది, అది ఎటు సరిపోదు. ఇక ఏం చేద్దామని చెప్పి ఇంకా గిన్నె పల్లీలు మిగిలి ఉండే. నాకు అసలు పల్లీలు వేయంది అన్నం అస్సలు ఫోన్కేసుకోబుద్ది కాదు. సో మనకు సిస్టర్ కామెంట్ పెట్టింది, అక్క పల్లీలు వేయద్దు ఎగ్గులా అని చెప్పేసి. కానీ నేనైతే ఎగ్గు వేస్తలేను కదా, వట్టిదే కాబట్టి ఇంకా పల్లీలు వేస్తాను. ఎవరన్నా ఏమన్నా కామెంట్ దేని గురించి అన్న పెడితే నాకు అది చేయంగానే గుర్తుకొస్తుంది, అందుకోసం చెప్తాను. ఇంకా అన్నము పొద్దున్నటిది కొంచెం అంత ఉంటే కొంచెం అంత అండి, ఇక కొంచెం అంతనైతే ఇంకా చల్లన్నం వేసేసి అన్నం పోనీకెత్తాను. సో మేమైతే నాన్ వెజ్ తినడైతే బంద్ చేసినాము. ఇంకా 1 మంత్ దాకా తినుడు లేదు, ఓన్లీ వెజ్జే కాబట్టి కూరలతోనైతే మస్తు గోస అవుతుంది. ఇక అట్టప్పుడు అయితేనేమో మంచిగా కోడిగుడ్డో లేకపోతే ఒకరోజు చికెనో మటనో ఏదో ఒకటి ఒక రోజు అయితే గడిచిపోయేది మొత్తానికైతే. కానీ ఇప్పుడు అట్లాంటి సిచ్యువేషన్ లేదు కదా. సో ఎంతైనా సరే వెజ్జే అనుకోర్రి. ఇక మనకు కూరలు ఏం లేనప్పుడు గుర్తుకొచ్చేది ఇంకో ఇదే వెజ్ రైసు. సో నేనైతే దీన్ని కారపన్నం అంట. కొన్ని మిర్చి వేసిన, కొంచెం కొంచెం కారం వేసిన, ఏదో అట్లా అడ్జస్ట్ అయిపోవాలి ఒక్క పూటకి. సో మీలో ఎంతమంది నాలాగా అనుకుంటారు, నాలాగా అంటే ఎట్లా అనంటే కోపం వచ్చినప్పుడు మీరేం చేస్తారు అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు. సో ఎక్కువ పని చేయడము, లేకపోతే డిసప్పాయింట్ అవ్వడము, లేకపోతే ఏడ్చుకుంటూ ఉండడము, లేకపోతే ఎక్కువ తినడము, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైప్ ఉంటారు కదా. సో మీరే టైప్ అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూద్దాం మనలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది అయితే. vlog అయితే ఇంతే ఫ్రెండ్స్. అది చిన్నగానే కొంచెమే షూట్ చేసిన, ఎక్కువ లెంత్ అయినా మీకు కూడా బోర్ ఉంటుంది కదా అని చెప్పేసి. సో మంచిగా వ్యూస్ వస్తే మంచి మంచి వ్లాగ్స్తో మేము ముందుకు వస్తా. కొంచెం లెంత్ అంటే లెంత్ చేస్తా, లేకపోతే ఇట్లనే కంటిన్యూ చేస్తా. Thank you so much friends, ఇంతవరకు వీడియో చూసినందుకు. లైక్ చేసి మర్చిపోకుర్రి.